మిధున అద్దం ముందు ఉండి నిలబడి తనైతే ఒంటరిగా ఉండి మా చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడికి వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ వస్తారు. ఇక మిథునాన్ని చూసి వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, అక్క పెళ్లి చూపులకే నువ్వు ఇంత అందంగా ఉన్నావు, అదే రేపొద్దున్న పెళ్ళికి అసలు నీకు పెళ్లి కళ ఇప్పుడే వచ్చేసింది అక్క అని చెప్పి అంటుంది. దాంతో మిథున అయితే అలా ఏం మాట్లాడుకున్నా గాజులు వేసుకుంటూ ఉంటుంది. అక్క నేను ఏదో సినిమాలో విన్నాను, పెళ్లి కూతురు కావని ఎవరు కావని లిప్స్టిక్ కన్నా ఆ చిరునవ్వే ముఖానికి అందాన్ని ఇస్తుందని, కాస్త చిరునవ్వు ఇవ్వక్క, ఎందుకక్క అలా డల్గా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిథున అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. అది చూసి అక్కడే ఉన్న లలిత ఇలా అంటూ ఉంటుంది, మిథున నీకు నేను నిన్నే చెప్పాను, నీ గురించి ఆలోచించిన వాళ్ళ కోసం నువ్వు వాళ్ళ గురించి ఆలోచించి నీ టైంని వేస్ట్ చేసుకోకు, వాళ్ళకు నువ్వు వద్దనుకుంటున్నారు, అందుకే నువ్వు కూడా నీ జీవితాన్ని నువ్వు చూసుకో, ఇంకొకసారి వాళ్ళ గురించి ఆ ఇంటి గురించి నువ్వు పట్టించుకోకు, గుర్తు తెచ్చుకోకు అని చెప్పి లలిత మిథునతో అంటుంది. ఆ మాట విని మిథున అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ చెల్లి అయితే, అక్క నీకు ఇంకాసేపట్లో పెళ్లి చూపులక్క, నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పు, లే మాట్లాడక్క, యాక్టివ్గా ఉండు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉండిపోతుంది. ఇక అది చూసి లలిత అయితే నువ్వే ఎలాగైనా ఎలాగోలా కన్విన్స్ చేసి మీ అక్కని అక్కడికి తీసుకొని రా అని చెప్పి వాళ్ళ చిన్న కూతురుతో అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ చెల్లి అయితే సరే అమ్మ నువ్వు వెళ్ళు, అక్కతో నేను మాట్లాడి తీసుకువస్తానని చెప్పి మాట ఇస్తుంది.